అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి అలాగే తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక ఏదైతే రైతులు ఎదురు చూస్తున్నారో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం, అంటే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం 17వ విడత మరియు 18వ విడత డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక 19వ విడత కింద రైతులైతే ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం 19వ విడత నిధులను విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ 19వ విడత నిధులు ఎంత విడుదల చేస్తున్నారు అంటే పీఎం కిసాన్ సాయాన్ని 10,000 రూపాయలకు పెంచుతామన్నారు. ఇక 10,000 రూపాయల్లో భాగంగా ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 4,000 రూపాయలు అయితే ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. మరొక 6,000 రూపాయలు ఇచ్చి 10,000 రూపాయలు ఇస్తారా, లేకపోతే ఈ 19వ విడతలో 2,000 రూపాయలు ఇస్తారనే విషయాన్ని మనం ఇక్కడ క్లారిటీగా అయితే తెలుసుకుందాం. దయచేసి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారంతా కూడా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం, ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు కేంద్ర ప్రభుత్వం 17 మరియు 18 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక 17వ విడత కింద 2,000 రూపాయలు, 18వ విడత కింద 2,000 రూపాయలను అయితే విడుదల చేసింది ఇప్పటి వరకు కూడా. ఇక 19వ విడత డబ్బులను అయితే విడుదల చేయాల్సింది. ఇక 19వ విడత డబ్బుల కోసం రైతులంతా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పీఎం కిసాన్ 19వ విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక త్వరలోనే పీఎం కిసాన్ సాయాన్ని పెంచుతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడైతే పెంచినటువంటి సాయాన్ని అందించరు, కానీ కేంద్ర బడ్జెట్ కూడా ప్రవేశపెట్టారు నిన్నటి రోజున. ఇక ఈ బడ్జెట్లో మనకు ఎక్కువగా రైతులకు ప్రాధాన్యం ఉంటుంది. ఇక రైతులకు సంబంధించి ఈ పీఎం కిసాన్ సాయాన్ని మనకు 10,000 రూపాయలకు పెంచుతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 19వ విడత మనకు పెంచినటువంటి సాయాన్ని విడుదల చేయట్లేదు, కానీ మనకు మామూలు సాయాన్ని విడుదల చేస్తున్నారు. అంటే ఏదైతే 17వ విడత 2,000 రూపాయలు వచ్చాయి, 18వ విడత 2,000 రూపాయలు, 19వ విడత కూడా ఈ సంవత్సరానికి సంబంధించి 2,000 రూపాయలే వస్తాయి. తర్వాత మనకు వచ్చే సంవత్సరం నుంచి కూడా పీఎం కిసాన్ సాయాన్ని 10,000 రూపాయలకు పెంచుతూ కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో, రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే pm Kisan పథకానికి అప్లై చేసుకుని ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇక త్వరలోనే కొత్త లిస్ట్ అనేది విడుదలవుతుంది. లిస్టు విడుదలైన వెంటనే మీకు అప్డేట్ అయితే ఇస్తాను. చెక్ చేసుకుని డబ్బులు అయితే పొందండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.